హాయ్ అండి, ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ ఉంది. ఏంటి అంటే లాస్ట్ టైం మీకు అప్డేట్ చేశాను కదా మన బుజ్జి బెండకాయలని, ఆ బెండకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. అలానే ఈ చెట్టు చూడండి, కరివేపాకు చెట్టు ఎంత బరువు మోస్తుందో. కొమ్మలు చూసారు ఎన్ని ఉన్నాయో, పొట్టి చెట్టు అయినా ఇంక దానికి అంత బరువు ఎందుకనేసి అది కూడా హార్వెస్ట్ చేశాను. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మన గోంగూర. ఈ గోంగూర అయితే నేను ఫస్ట్ టైం కాదు, చాలా అంటే చాలాసార్లు అయితే నేను హార్వెస్ట్ చేశాను. నేను అది అప్డేట్ కూడా చేశాను ఫ్రెండ్స్, కావాలంటే చూడవచ్చు. ఇంక ఇది వచ్చేసరికి రెండే రెండు కొమ్మలు వేసాను, కానీ ఆకు చూసారా ఎంత బాగా వస్తుందో. చెప్తున్నాను కదా ఇదైతే ఫస్ట్ టైం కాదని. మీరు నమ్మకపోతే నా బయోలో వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూడొచ్చు. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మన హార్వెస్ట్ ఈరోజైతే బెండకాయలు, అలానే గోంగూర, ఇంకా కొంచెం కరివేపాకు. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Bye bye.